అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. kumbha rasi వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల 3 శుభవార్తలు అయితే అందుకుంటారు. ఈ లోకంలో మీరు అదృష్టవంతులని మీరు ఈరోజు అనుకుంటారు. ఈ విధంగా మీకు ఈరోజు సంతోషం అయితే దక్కే విధంగా సూచనలు అయితే కనిపిస్తున్నాయి. అయితే ఉన్నటువంటి ఆటంకాలను తొలగించుకోవడానికి దోష నివారణ చేయాల్సి ఉంటుంది. దాని కొరకు మీరు ఈరోజు ఎరుపు రంగు వస్త్రంలో ఒక నల్ల పసుపు కొమ్మును ఉంచుకొని మీ దగ్గర ఉంచుకోండి. లేదా 4 తులసి ఆకులను ఆ యొక్క ఎరుపు రంగు బట్టలో ఉంచి మీరు మీ దగ్గర సమీపంలో ఉంచుకోండి. ఇలా చేయటం ద్వారా మీకున్న నెగిటివిటీ తొలగించబడుతుంది, అంతా శుభప్రదంగా అయితే ఉంటుంది. ఇక అనుభవజ్ఞులైనటువంటి వ్యక్తుల అనుభవాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీరు పని రంగంలో విజయం అయితే సాధించగలుగుతారు. ఆలోచనలపై కొద్దిగా నియంత్రణ కలిగి ఉండాలి. ప్రతికూల ధోరణి ఉన్న వ్యక్తుల నుండి దూరంగా ఉండాలి. ఆలోచనలు మీరు ఈరోజు సానుకూలంగా ప్రవర్తించాలి. అంటే పాజిటివిటీగా ఆలోచించి అన్ని ప్రయత్నాలు కూడా చేయాలి. మాట్లాడడం ద్వారా మాత్రమే సమస్యలు పరిష్కరించుకోండి. మరియు లేకుంటే మీకు ఈరోజు మరి నెగిటివిటీ వస్తుంది. లేకపోతే మీకు గొడవలు కూడా అవుతాయి. పెద్ద గొడవలు అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి సంకేతాలు బట్టి చూసినట్లయితే. కుటుంబ జీవితంలో ప్రతిదీ కూడా నిశ్శబ్దంగా సాధారణమైనదిగా కనిపిస్తూ ఉంటుంది. అంటే ఈరోజు మరి తుఫాను వచ్చే ముందు ఉన్నటువంటి నిశ్శబ్దంగా అయితే కనిపిస్తుంది. ఈరోజు మీరు చూసినట్లయితే కనుక మీ సంబంధం గురించి మీరు చింతించే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరిగే అవకాశాలు హెచ్చుగా చేసుకోండి. మీరు ఒకరి మీద ఒకరికి నమ్మకం అనేది ఉండడం చాలా ముఖ్యము. ఈ రాశి వారు తమ పిల్లల విషయంలో కూడా చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చక్కని ప్రవర్తనను కొనసాగించాలి. ఆలోచనను సానుకూలంగా ఉంచడం ద్వారా పనులు కొనసాగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరియు ఈరోజు చింతించకుండా మీరు అన్ని పనులు కూడా చక్కగా చేసుకోవాలి. చింతను మీ దగ్గర దరిచేరనివ్వకండి. ఎందుకంటే మనోవేదన గురే అవకాశాలు కూడా కొన్ని సందర్భాలు అయితే కనిపిస్తున్నాయి. మహిళలకు ముఖ్యంగా మనశ్శాంతి అనేది కరువైపోతుంది. ఇక అటువంటి పరిస్థితుల్లో మహిళలు కనుక ప్రాణాయామం చేసినట్లయితే మరియు దాన ధర్మాలు చేసినట్లయితే కనుక మనశ్శాంతి కలుగుతుంది. ఇక చక్కని మరి అదృష్టం అనేది కూడా కలిసి వస్తుంది రాశి వారికి. ఈరోజు ఈ రాశి వారు అయితే మరి చూసినట్లయితే కనుక మరి పెద్దల యొక్క ఆరోగ్య విషయంలో కూడా చింతిస్తూ ఉంటారు. బీపీ, షుగర్, థైరాయిడ్ వంటి సమస్యను టెస్ట్ చేయించుకోవాల్సి ఉంటుంది. బంధువులతో కూడా తగాదాలు రాకుండా చూసుకోవాలి. చిన్నపిల్లల ఆరోగ్యంలో చింతిస్తూ ఉంటారు. మరి ఈరోజు ఎక్కువగా మందులను సేకరించేటటువంటి పరిస్థితులు ఎక్కువగా గోచరిస్తున్నాయి రాశి వారికి. లక్కీ సంఖ్య 47 మరియు లక్కీ కలర్ అయితే మరియు లేత ఎరుపు రంగు. ఇక ఈరోజు అమ్మవారికి పూజలు సమర్పించి కుంకుమార్చన చేయండి, శుభప్రదంగా ఉంటుంది మీకు.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.